నమస్తే, ఆహా భక్తికి స్వాగతం. ముఖ్యంగా ముందుగా aha bhakthi ప్రేక్షకులందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. మహాశివరాత్రి అంటే ముఖ్యంగా గుర్తుకొచ్చేది అటు కాళేశ్వరం అయితే మరోవైపు శ్రీశైలం, మరోవైపు కీసరగుట్ట. సో ప్రస్తుతం మనమైతే కీసరగుట్టలో ఉన్నాము. యావత్ భారతదేశంలో కీసరగుట్టలో చాలా వరకు పెద్ద ఎత్తున మహాశివరాత్రి అనేది పెద్ద ఎత్తున జరుగుతూనే ఉంటాయి. ఈ ఉత్సవాలకు సంబంధించి మరిన్ని వివరాలు మనం తెలుసుకుందాం. ప్రస్తుతం మనమైతే కీసరగుట్టలో ఉన్నాము. కీసరగుట్టలోని శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయంలో ఉన్నాము. మనం ఒక్కసారి ఆ మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. పూర్తిగా అటు భారీ బందోబస్తు కావచ్చు, లేకపోతే she teams మరియు మెడికల్ క్యాంపులు అయితే ఆ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయడం అయితే జరిగింది. సో ఒక్కసారి మరి ఏ విధంగా పూజలు జరుగుతున్నాయి, మరి ఈ రోజు ప్రత్యేకత ఏంటనేది కూడా ప్రతి ఒక్కటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మహాశివరాత్రి సందర్భంగా ఉత్సవాలకు భాగంగా సంబంధించి పోలీస్ బందోబస్తు అయితే భారీగా ఏర్పాటు చేశారు. సో ముఖ్యంగా రద్దీ రోజు టైం టు టైం ఎక్కువగా అవ్వడంతో భారీ బందోబస్తు కూడా ఎక్కువగా అవుతున్న పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. సో మరి ముఖ్యంగా ఇప్పుడు ప్రస్తుతం కీసరగుట్టకు సంబంధించి పోలీస్ బందోబస్తు మరి ఏ విధంగా ఉంది, మరి పబ్లిక్ రెస్పాన్స్ ఎలా ఉందని ప్రతి ఒక్కటి తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు కొంతమంది పోలీసులు ఉన్నారు. సో ఒక్కసారి వారి మాటలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, పబ్లిక్ రెస్పాన్స్ ఏ విధంగా ఉంది?
పబ్లిక్ భక్తులు వస్తున్నారు, లైన్లు ఫార్మేషన్ బాగుంది. పోయినసారి కంటే ఈసారి కొంచెం బందోబస్తు సవ్యంగా నడుస్తున్నది. ఇప్పుడు చూసినట్టయితే మొత్తం బందోబస్తును పది సెక్టార్లుగా విభజించినాము. మా మల్కాజ్గిరి డీసీపీ గారు, నలుగురు అడిషనల్ డీసీపీలు, పన్నెండు మంది ఏసీపీలు, మొత్తము పన్ పదిహేను వందల మంది ట్రాఫిక్ కానీ ల్యాండ్ ఆర్డర్ కానీ పదిహేను వందల మంది సిబ్బందితో ఏర్పాట్లు చేసినాము. ఈ ల్యాండ్ ఆర్డరు పది సెక్టర్లుగా విభజించినాము. పద్నాలుగు పార్కింగ్ స్లాట్స్ ఉన్నాయి. ఎవరి వాళ్ళకి బ్రీఫింగ్ ఉంది. మేము మా ప్లానింగ్ ఎట్లున్నదో ఆ ప్లానింగ్ ప్రకారంగా బందోబస్తు సవ్యంగా నడుస్తున్నది. ఎలాంటి ఇబ్బందులు అయితే కలవకుండా చూసుకుంటున్నాం.
అంటే ఏ టైం వరకు ఉంటుంది సార్ ఇది రద్దీ అంతా?
ఉంటుంది, మిడ్ నైట్ వరకు ఉంటుంది. రేపు కూడా కంటిన్యూ అవుతుంటుంది. చూస్తాం, మా బందోబస్తు మొత్తం అంతా కంప్లీట్ అయిపోయి ఎల్లుండి వరకు ఉండదు మా బందోబస్తు అంతా కూడా ఉంటాం అందరు. ఈ సెటప్ అంతా ఇంకా రెండు రోజుల వరకు ఇట్లనే ఉంటాం.
ఓకే సార్, ట్రాఫిక్ సమస్యలు ఏమన్నా ఎదురవుతున్నాయా పొద్దున్న నుంచి?
ట్రాఫిక్ సమస్యలు అంటే కొంచెము జామింగ్ ఉంటుంది ఎట్లనైనా. మాకు స్లాట్స్ ఉన్నాయి, పద్నాలుగు స్లాట్స్ ఉన్నాయి. ఆ స్లాట్లకు డైవర్ట్ చేస్తూ ఉంటారు. ఆ ట్రాఫిక్ పార్కింగ్ చేయడం కానీ, మళ్ళీ వీళ్ళు వెళ్ళి బండి తీసుకోవడం కానీ, తీసుకునేటప్పుడు కొంచెం కంజెషన్ ఉంటుంది. అది ప్రాబ్లం ఏం లేదు ఇంతవరకు ప్రాబ్లం.
సార్, అమ్మాయిలకు ఈవ్ టీజింగ్ లాంటివి అలాంటివి ఏమన్నా ఎదురవుతున్నాయా?
స్పెషల్ టీమ్స్ ఉన్నాయి, షీ టీంలు ఉన్నాయి, తర్వాత క్రైమ్ జరగకుండా సిసిఎస్ నుంచి క్రైమ్ టీమ్స్ ఉన్నాయి, ఎస్ఓటి టీమ్స్ ఉన్నాయి. అన్నీ మఫ్టీలో చాలామంది పోలీసు వాళ్ళు ఉన్నారు. అలాంటిది ఒక వన్ పర్సెంట్ కూడా జరగకుండా చూసుకుంటాం.
ఓకే సార్, ఫైనల్ గా అసలు చాలా వరకు దొంగలు ఉన్నారు జాగ్రత్త అని చెప్పేసి చాలా ఎత్తున బ్యానర్ లో కూడా రాస్తున్నారు. సో అంటే మీరు ఏ విధంగా వాళ్ళ గురించి ఏర్పాట్లు చేశారు?
ఉన్నారు. మా సిసిఎస్ నుంచి స్పెషల్గా ఈ క్రిమినల్స్ని ఐడెంటిఫై చేసే స్టాఫ్ మఫ్టీలోనే ఉన్నారు. మా నాలుగు మల్కాజ్గిరి కమిషనరేట్లో నాలుగు సిసిఎస్ టీమ్స్ ఉంటాయి. నాలుగు సిసిఎస్ టీమ్స్ల నుంచి కూడా టీమ్స్ ఇక్కడ పబ్లిక్లోనే ఉంటారు. మా వాళ్ళు వాళ్ళు ఐడెంటిఫై చేస్తారు. ఇంతవరకు ఎలాంటి థెఫ్ట్ కంప్లైంట్లు కానీ అట్లాంటివి ఏం రాలేదు, కానీ ఉంటారు, మా వాళ్ళు ఐడెంటిఫై చేస్తారు. జరగవని అనుకుంటున్నాం, ఎలాంటి థెఫ్ట్ కేసులు జరగవు.
Right, thank you so much.
C C కెమెరాలు కూడా ఉన్నాయి, వాటి మానిటరింగ్ కూడా జరుగుతుంది.
Right, thank you.
Okay okay.
ఒకవైపు పోలీస్ బందోబస్తు అయితే మరి మరొక వైపు అయితే మెడికల్ క్యాంపులు అంటే ఫ్రీ మెడికల్ క్యాంప్స్ కి సంబంధించి ఇటు అంబులెన్స్లు కావచ్చు, లేకపోతే మెడికల్ కి సంబంధించి ఎమర్జెన్సీ మెడికల్ ఎమర్జెన్సీ ఏదైనా ఉంటే ఆ భక్తులు ఎవరైతే ఉన్నారో ఇక్కడికి వచ్చి ఆ వాళ్ళనైతే సహకరించాలని చెప్పేసి పెద్ద ఎత్తున మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేయడం అయితే జరిగింది. సో ప్రస్తుతం మనతో పాటు మెడికల్ ఆఫీసర్ ఉన్నారు, ఒక్కసారి అడిగి తెలుసుకుందాము. చెప్పండి, ఏ విధంగా ఉంది పబ్లిక్ పబ్లిక్ రెస్పాన్స్ అనేది?
పాపులేషన్ అయితే చాలా బాగా రష్ ఉంది. Well morning eight to two shift వాళ్ళు వెళ్ళారు. ఇప్పుడు నాది నెక్స్ట్ షిఫ్ట్ నాది టూ టు ఎయిట్.
ఓకే
ఇక ఎండాకాలం కాబట్టి కొంచెం ఓఆర్ఎస్ ఇంకా ఫాస్టింగ్లో ఉంటారు జనాలు. ఇక ఆ విషయంలో ఇక మెడికల్ క్యాంపు బాగానే ఉంది ప్రజెంట్ అయితే.
ఓకే, అంటే ఎవరైనా వచ్చారా ఎమర్జెన్సీ మెడికల్ కావాలని చెప్పేసి?
వచ్చారు, వాళ్ళకి ఓఆర్ఎస్ బాటిల్లో యాడ్ చేసి ఇస్తున్నాము.
ఇస్తున్నారు. ఓకే, అంటే కళ్ళు తిరిగి పడిపోవడం లాంటివి ఎవరైనా?
వాటర్ లెటర్ రిలీఫ్ కోసము.
ఓకే, అంటే ఎన్ని క్యాంపులను పెట్టారు ఇట్లా?
నంది సర్కిల్ దగ్గర ఒకటి ఉంది, కీసరవాణి దగ్గర, ఇలా ఫోర్ ఫైవ్ క్యాంప్స్ ఉన్నాయి.
అంబులెన్స్లు ఎన్ని ఏర్పాట్లు చేశారు?
అంబులెన్స్లు ఉన్నాయి బాగానే.
అంటే ఈ అంబులెన్స్లు అన్ని మెడికల్ క్యాంపులు అన్ని ఎక్కడి నుంచి ఏర్పాటు చేశారు? అంటే ఏ నియోజకవర్గానికి సంబంధించి?
డిఎంహెచ్ఓ.
ఓకే, అంటే ఎప్పటిదాకా ఉంటారు?
ఇది మాకు వచ్చేసి మొన్న థర్టీన్ టు సెవెంటీన్త్ వరకు ఉంది.
ఓకే, అంటే అప్పటిదాకా పబ్లిక్ వస్తూనే ఉంటారా?
వస్తూనే ఉంటారు, రష్ బాగా.
Okay, right, thank you.
అమ్మ, ఎంతసేపటి నుంచి నిల్చున్నారు ఇక్కడ?
గంట అయిందమ్మా.
అంటే దర్శనం కోసమే వెయిట్ చేస్తున్నారు ఇప్పటి.
అవునమ్మా,
ఓకే, ఎవరెవరు వచ్చిండ్రు?
నేను మా పిల్లలు ఫ్యామిలీ మొత్తం వచ్చాము.
వచ్చిండ్రు.
మనవాళ్ళు మనవరాళ్ళు అందరూ వచ్చాము.
ఏర్పాట్లు ఎలా ఉన్నాయి మరి?
బాగున్నాయి,
బాగుంది. అంటే గంట సేపటి నుంచి ఎండలో నిల్చున్నారు కదా, ఎట్లా ఉంది అని?
ఏమనిపించట్లే, నీడగానే ఉంది నడిచేకట్టు.
నీడలానే ఉందా? Okay, right. ఏం కోరుకుంటున్నారు మరి ఈరోజు మహాశివరాత్రి కదా, ఏం కోరుకుంటున్నారు శివయ్యని?
అందరం చల్లగా ఉండాలని అంతే.
రైట్. మహాశివరాత్రి సందర్భంగా మరి ఈ రోజు విశిష్టత ఏమిటి, మరి పూజలు ఏ విధంగా కీసరగుట్టలో జరుగుతున్నాయని ప్రస్తుతం తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు అర్చకులు ఉన్నారు, కీసరగుట్టలోని ప్రధాన ఆ గుడిలో ఉన్న అర్చకులు ఉన్నారు. ఒక్కసారి వారి మాటలు తెలుసుకుందాము. నమస్తే పూజారి గారు, ఏ విధంగా పూజలు అనేవి సాగుతున్నాయి?
నమస్తే అమ్మ. ఈరోజు మహాశివరాత్రి ఆదివారము రావడం చాలా విశేషం. ఎందుకంటే భక్తులకు సెలవు ఉంటుంది. అదేవిధంగా కీసరగుట్ట కేసరి శ్రీ భవానీ శివదుర్గా దేవస్థానం, రామలింగేశ్వర దేవస్థానం కీసరగుట్ట, ఇక్కడ భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి అభిషేకాదులు అర్చనలు చేసుకొని శివనామస్మరణతో స్వామివారిని దర్శించుకొని ఉపవాస దీక్షలతో భక్తి శ్రద్ధలతో ఆ శ్రీ పరమేశ్వరుని దర్శించుకొని ఆయురారోగ్య శ్రేష్ఠ కలగాలని ఆ భవాని శివదుర్గా సమేత రామలింగేశ్వర స్వామిని ప్రార్థిస్తున్నారు.
అంటే ఈ రోజు ఉదయం ఏ రోజు అంటే ఏ టైంకి పూజలు అనేవి స్టార్ట్ అయ్యాయి, మరి రాత్రి కూడా ఏ టైంకి ఎండ్ అవుతుంటాయి?
ఈరోజు ప్రొద్దున్నే మూడు గంటలకు పూజ స్వామివారికి మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం. శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి ఆ అభిషేకం స్వామికి మూడు గంటలకు ప్రారంభమైంది. ఈరోజు మొత్తం పూర్తిగా గుడి మూయబడదు, కంటిన్యూ ఉంటుంది.
అంటే పబ్లిక్ రెస్పాన్స్ ఎలా ఉంది? పబ్లిక్ రద్దీ అనేది ఎక్కువగా ఉంటుంది కదా, ఎలా అనిపిస్తుంది?
భక్తులు చాలా రద్దీ ఉంది, ఆదివారం కాబట్టి చాలా రద్దీ ఉంది. భక్తులు ఓపికతో స్వామివారిని దర్శనం చేసుకొని శివనామస్మరణతో ఆ పరమేశ్వరుని దర్శించుకుంటున్నారు.
అంటే చాలా వరకు పంతులు గారు ఏంటంటే భక్తులు రెండు గంటల నుంచి లైన్ లో నిల్చుంటారట క్యూకి, దర్శనం ఇంకా అవ్వట్లేదు అని చెప్పేసి చాలా వరకు అంటున్నారు. దానికి
ఈరోజు ఆదివారం కాబట్టి చాలా జనాలు ఉన్నారు, ఊహించకుండా కొంచెం భక్తి భక్తి శ్రద్ధతో స్వామివారిని దర్శించుకోవడం చాలా విశేషం. ఆదివారం కాబట్టి చాలా మంది ఉన్నారు.
ఓకే, అంటే ఏ టైంకి ఏ కార్యక్రమాలు ఉంటాయి ఈ రోజు? ముఖ్యంగా అటు నృత్య ప్రదర్శనలు కావచ్చు, ఇంకా స్వామివారికి సమర్పించి.
శివుడు అభిషేకం ప్రియుడు కాబట్టి ముఖ్యంగా అభిషేకాలు ఉంటాయి. స్వామికి రుద్రయాగం అంటే రుద్రుడికి హోమం సంబంధించి రుద్రహోమం ఉంటుంది, అది విశేషం.
ఓకే, అంటే చాలా వరకు ఓన్లీ కీసరగుట్టకే ఇంత భారీ ఎత్తున పూజలు ఎందుకు జరుగుతుంటాయి, ఎందుకు ఉత్సవాలు కీసరగుట్టకు మాత్రమే జరుగుతాయి?
ఇక్కడ రాముడి చే ప్రతిష్ఠింపబడింది రామలింగేశ్వర స్వామి కాబట్టి స్వయంభూ హైదరాబాద్ పరిసర ప్రాంతాల దగ్గరగా చాలా విశేషంగా ఉంటుంది కాబట్టి చాలా మంది వస్తారు.
ఎట్లా అనిపిస్తుంది శివరాత్రి రోజు కీసరగుట్ట?
బాగుందండి, ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్. ఇంత ఇంతకుముందు వచ్చాం కానీ బయట వరకే ఇంతమంది చూసి వెళ్ళిపోయాం. బట్ లైన్లో నుంచి వన్ అవర్లో అయిపోయింది.
ఓకే, అంటే ఫస్ట్ టైం వచ్చారా?
మేము దర్శనానికి అయితే శివరాత్రి రోజు దర్శనానికి ఫస్ట్ టైం. మామూలుగా కీసరగుట్టకు వస్తాం కానీ దర్శనానికి శివరాత్రి రోజు రావడం ఇదే ప్రత్యేకత. అది మా ఫ్రెండ్స్ తోటి వచ్చాను నేను, మా హస్బెండ్తో కూడా రాదు, ఫ్యామిలీతో రాలేదు, ఫ్రెండ్స్తో వచ్చాను. ఈ శివరాత్రి చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాం.
అంటే శివరాత్రి గురించి ఏమన్నా తెలుసా మీకు?
భక్త కన్నప్ప గురించి తెలుసా అండి?
ఏమన్నా చెప్తారా?
భక్త కన్నప్ప గురించి అండి, తను ఏంటంటే తన భక్తి ఎలా అంటే శివునికి ఏదైనా సమర్పించవచ్చు కానీ భక్తితో సమర్పించాలి, అదే శివభక్తి. మనం ఈరోజు ఏమైనా తినొచ్చు అంటే మాంసం. ఆ భక్త కన్నప్ప ఏంటంటే అడవిలో పెరిగాడు కాబట్టి ఆయన నాన్ వెజ్ సమర్పించాడు దేవునికి. అయితే తను ఒక రోజు ఏం చేస్తాడంటే శివునికి కంట్ల నుంచి రక్తం వస్తుంటే తన కన్ను అర్పిస్తాడు. అంత భక్తి ఉంటే శివుడు ఖచ్చితంగా మోక్షం అనేది ఇస్తాడని ఆ శివుని కథ, భక్త కన్నప్ప కథ.
ఓకే
అంతే విధంగా మనకి ఎంత సాధ్యమైతే అంతవరకు ఒక్క పొద్దుండి మనం ఎంత భక్తి ఉంటే అంత సరిపోతుందండి. దీనికని చెప్పేసి పిచ్చి పిచ్చి నియమాలు పెట్టుకొని ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు.
ఓకే, మీరు ఉన్నారా fasting?
మేము ఉన్నాము, కాకపోతే భోజనం చేయం అంతే. ఫ్రూట్స్, పాలు, అలా వాటర్ తాగడం అవి చేస్తున్నా అండి. కఠిన ఉపవాసం నేనైతే ఉండట్లేదు. మా ఇంట్లో అక్క అమ్మ వాళ్ళు ఉంటారు. నేను ఎప్పుడు కఠిన ఉపవాసం చేయలేదు.
Okay,
మంచినీరు తాగి పాలు కానీ ఆకలి అయితే తినేసి అంతవరకు ఓం నమః శివాయ అంటూ ఇంకా నైట్ గుడి ఇంటి దగ్గర గుడికి వెళ్తాము, అక్కడ కళ్యాణం జరుగుతుంది. అందులో మేము ఇంకా ట్వెల్వ్ వరకు అక్కడే జాగారం చేసుకుంటాం. ఇవంతా కూడా నెక్స్ట్ లాస్ట్ ఇయర్ నుంచి స్టార్ట్ చేసాం మేము with my friends.
right, thank you so much. Okay, thank you.
Thank.
అన్ని దానాల్లో అన్నదానం అంటే చాలా గొప్పది, విలువైనది అని చెప్పుకోవచ్చు. ఈ మహాశివరాత్రి ఉత్సవాల్లో ముఖ్యంగా భక్తులు అటు చాలా వరకు ఎండ తీవ్రతలో ఉండి స్వామివారిని దర్శించుకున్న తర్వాత ఇక్కడికి వచ్చి అన్నదానం చేస్తున్నారు. చాలా ముందుగా మా హిట్ టీవీ తరపు నుంచి కూడా మేము చాలా వరకు రాజన్ గారికి పెద్ద thanks చెప్పుకుంటున్నాము. ఒక్కసారి ఆయనతో మాట్లాడదాము, మరి ఏ విధంగా ఆయన అన్నదానం ఏర్పాట్లు చేశారు, మరి ఎన్ని రోజులు చేస్తున్నారని. రాజన్ గారు నమస్తే అండి.
నమస్తే నమస్తే అమ్మ.
చెప్పండి, ప్రతి సంవత్సరం చేస్తూనే ఉంటారా?
ఫాదర్ మా ఫాదరు ఫోర్టీన్ ఇయర్స్ నుంచి ఫాదర్ చేసిండు. ఇప్పుడు దాన్ని మేము కంటిన్యూ చేస్తున్నాము.
ఓకే.
మేము ఎప్పటి వరకు దేవుడు మమ్మల్ని ఇది చేస్తారో అప్పటి వరకు మేము చేస్తాము. తర్వాత మా పిల్లలు చేస్తారో చేయరో వాళ్ళ ఇష్టం అది. మేము ఎప్పటి వరకు అయితే బతికి ఉంటాం అప్పటి వరకు ఎట్టి పరిస్థితిలో శివరాత్రిలో అన్నదానం కంపల్సరీ చేస్తాం.
అంటే ఎందుకు శివరాత్రి రోజు ఏదైనా మొక్కుకున్నారా ఏంటి?
అంటే మా ఫాదరు పుట్టింది రాళ్ళ మీద, ఈ శివరాత్రి రాళ్ళ మీద. దానికోసం మేము నమ్ముతాం చాలా. అందుకోసమే ఇక్కడ ప్రతి సంవత్సరం అన్నదానం చేస్తాము.
ఓకే, అంటే ఎన్ని అంటే టైప్స్ ఆఫ్ చాలా వరకు ఉన్నాయి కదా, సో ఎన్ని చేసినారు, రకాలు ఎట్లా ఉన్నాయి?
టైప్స్ అంటే Two items fry, three items curries, bagara rice, plain rice, the dahi chutney, పాపడాలు, sweet, గుత్తి వంకాయ కూర. ప్రతి ఒక్క అన్నదానం అంటే పప్పు భోజనంతో కాదు, ఒక పెళ్ళికి భోజనం లెక్క ఉంటుంది.
ఓకే, అంటే ముఖ్యంగా పబ్లిక్ రెస్పాన్స్ ఎలా ఉంది?
పబ్లిక్ ఫుల్ మాకు చేసింది సరిపోతుంది, కానీ ఎవరు లేరు అని పోరు.
ఓకే,
ఆఖరి దాకా సర్వ్ చేస్తాం మేము.
అంటే ఏ టైం దాకా ఉంటారు ఇక్కడ అన్నదానం?
కరెక్ట్ వన్ ఓ క్లాక్ స్టార్ట్ అవుతుంది, ఫోర్ ఫోర్ థర్టీ వరకు నడుస్తుంది.
నడుస్తుంది. ఓకే, అంటే ఎవరైనా ఇబ్బంది పడడం లాంటివి కానీ ఏమైనా చేసినారా?
అటువంటిది ఏం లేదు, ఏం లేదు. మంచి కోఆపరేషన్ చేస్తారు. వాటర్ టైంకి వాటర్ వస్తుంది మాకు. అన్ కీసరగుట్ట తరఫు నుంచి మాకు ఏ కంప్లైంట్ లేదు. కరెంటు కానీ నీళ్ళు కానీ ఏ ప్రాబ్లం లేదు.
ఓకే, ఇది ఎన్నో ఇయర్ అవుతుంది మీరు ఇక్కడ అన్నదాన కార్యక్రమాలు చేయబట్టి?
ఇప్పుడు మా ఫాదర్ ఫోర్టీన్ ఇయర్స్, మేము ఒక ఎయిటీన్ ఇయర్స్ నుంచి మేము చేస్తున్నాము.
Right, thank you so much Rajan గారు.
Thank you మా.
సో ఈ విధంగా అన్నదానం కార్యక్రమాలు అయితే కొనసాగుతున్నాయి. ముఖ్యంగా చాలా వరకు అన్నదానం చేయడం అంటే భక్తులకు, అది కూడా తన సొంత డబ్బులతో దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి ఆయన ఇక్కడ అన్నదానం చేస్తున్నారంటే చాలా గొప్ప విషయం అని చెప్పొచ్చు. మరి ముఖ్యంగా మా హిట్ టీవీ తరపున మేము చాలా వరకు ధన్యవాదాలు చెప్పుకున్న పరిస్థితులు కూడా కనిపిస్తాయి. అమ్మా చెప్పండి, దర్శనం ఎలా జరిగింది?
చాలా బాగా అయింది దర్శనము. చాలా జనాలు ఉన్నారు. అంటే మేము ఎప్పుడు సేవకు వస్తుంటాము, అంత ఫ్రెండ్స్ తెలిసిన వాళ్ళే ఉన్నారు కాబట్టి తొందరగా దర్శనం అయిపోయింది, వస్తున్నాం. చాలా బాగా అయింది. అసలు ఎంత డెకరేషన్ చేసిరో, ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుంది. అన్ని అమ్మవారు అమ్మవారి వారు అందరు దర్శనం అయిపోయారు. అర్చన చేసినాము, అదే పాలు వేయడం అదంతా అయిపోయింది. ఆ తర్వాత భోజనాలకి మేము లెవెన్ థర్టీ అయింది.
అంటే ఉదయం ఏ టైంకి వచ్చినారు? లెవెన్ థర్టీ అయింది. అంటే తొందరనే అయిపోయింది దర్శనం.
తొందరనే అయిపోయింది. అన్ని దొడ్డిదారులు ఉన్నాయి మాకు, ఆ దొడ్డిదారులకి వెళ్ళి వెళ్ళినాము, వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చినాము.
ఓకే, అంటే మహాశివరాత్రి గురించి మీకేమన్నా తెలుసా? ఏమన్నా చెప్పాలనుకుంటున్నారా మా హిట్ టీవీ ప్రేక్షకులకు కానీ?
ఈటీవీ ఈటీవీ ప్రేక్షకులకు ఒకసారి నమస్తే. శివరాత్రి అంటే అందరూ తెలిసిన జాగారాలు ఉంటారు, బాగుంటుంది. ఈరోజు అంతా జాగారం ఇక్కడ కీసరగుట్ట మాది కుషాయిగూడనే, మేము ఎప్పుడు వస్తుంటాం అనమాట.
ఓకే,
చాలా బాగుంటుంది, నిష్టగా అసలు ఈయన స్వయంభూ ఇక్కడ అన్నీ చాలా బాగుంటుంది.
సో ఈ విధంగా కీసరగుట్టలో అయితే మహాశివరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయని కూడా చెప్పొచ్చు. అటు పోలీస్ బందోబస్తు కావచ్చు, అండ్ ఆల్సో ఇటు ఏదైతే మెడికల్ క్యాంపుకు సంబంధించి ఇవన్నీ కూడా భారీ ఏర్పాట్లు కూడా చేశారు. మరీ ముఖ్యంగా పూజలు కూడా యథావిధిగా రేపు సాయంత్రం వరకు కూడా జరుగుతాయని చెప్పేసి ప్రధాన అర్చకులు కూడా చెప్పడం అయితే జరిగింది. మరీ ముఖ్యంగా ప్రతి ఒక్కరు భక్తులు చాలా వరకు హైదరాబాద్ ఏరియా నుంచి అక్కడిక్కడ రావడంతో చాలా వరకు నార్త్ స్టేట్స్ నుంచి వచ్చి ఇక్కడ శివయ్యను దర్శించుకుంటున్న పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ప్రతి ఒక్కరు కూడా ఆ దర్శించుకునే సమయంలో ఓం నమ శివాయ హరహర మహాదేవ శంభో శంకర అనుకుంటూ ఆ నినాదాలు చేసుకుంటూ స్లోగన్స్ చేసుకుంటూ స్వామివారి శ్లోకాలు ఆ వాళ్ళు ఆ పాడుకుంటూ మరీ మరీ ముఖ్యంగా దర్శించుకోవడం కూడా జరుగుతుంది. భానుప్రసాద్ తో శ్వేత గంగాధర్, హిట్ టీవీ, కీసరగుట్ట.